ఇది నాకు కొన్ని కొన్ని జరిగినాయి. సో ఆ జరగటం వల్ల I appreciate to my wife. So తను నిజంగా ఏమంటారు, ఒక వెన్నుముక్కలాగా, ఏమంటారు, ఒక స్తంభంలా, గజ స్తంభంలాగా నాకు నిలబడ్డారు. So thank you so much.
National award మనకు వచ్చేసింది మాస్టర్, అంతే. ఏంటి మాస్టర్, కొట్టాం అక్కడ అంతే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నమ్మిన ప్రజలకి, నన్ను నమ్మిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks. ఇలాంటి సిచ్యువేషన్ అనేది వచ్చిన తర్వాత ఎవడు అనే ఎవరు అనే అసలు కనబడ్డు. అలాంటిది నన్ను ఇది మీ ఇంటి పిల్లోళ్ళలాగా, మీ ఇంటి కుర్రోళ్ళలాగా, మీ ఇంటి ఒక తమ్ముళ్ళలాగా నన్ను నిజంగా ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు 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 చాలా చాలా thanks, చాలా చాలా thanks. నా మీదకి నమ్మకం పెట్టుకున్నందుకు. ఆ నమ్మకం అలానే ఉంటుంది, అది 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 ఎక్కడికి పోదు, సూన్ అది తెలుస్తుంది. Thank you so much. నేను ఈ ఫంక్షన్ is different, ఇప్పుడు అయినా నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. Thank you, thank you so much, man.